LEADERS NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జి కిరణ్ రాయల్ ఇంటిని ముట్టడించిన మహిళలు. కిరణ్ రాయల్ ఇంటి వద్ద మహిళలను అడ్డుకున్న తిరుపతి పోలీసులు. బాధితురాలికి న్యాయం జరిగే వరకు కదిలేది లేదు అంటున్న మహిళలు. మహిళలకు రక్షణ కల్పిస్తానన్న పవన్ కళ్యాణ్ కల్పిస్తున్న రక్షణ ఇదేనా అంటున్న తిరుపతి మహిళలు. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నాయకులు ఎందుకు నోరు మెదపటం లేదని ప్రశ్నిస్తున్నటువంటి తిరుపతి మహిళలు.
వీడియోలు ఒక 20 వచ్చేసి బయటకు వచ్చినాయి. బయటకు వచ్చిన దానివల్ల మేము లేడీస్ గా మేము ఆ అమ్మాయికి మద్దతు, లక్ష్మి అనే ఆ బాధితురాలకు మేము మద్దతు ఇస్తా ఉన్నాం. మద్దతు ఇచ్చి వస్తే ఈ పోలీస్ వాళ్ళు, ఎస్పీ వాళ్ళు, ఎస్ఐ, సిఐ వాళ్ళు అడ్డుకునేదే కాకుండా మీరు పోలీస్ జీపులు ఎక్కండి, 125 140 సెక్షన్ వేస్తారంట, 155 సెక్షన్ వేస్తారంట, మమ్మల్ని స్టేషన్ లో వేస్తారంట. ఇంత దారుణమైన ఎప్పుడైనా ఉందా? ఉండు ఒక్కరి మాట్లాడే ఇంత దారుణమైన సిఐ వాళ్ళు కానీ ఎస్ఐ వాళ్ళు కానీ ఉండారా అని మేము అడుగుతున్నాము.
కానీ కానీ కానీ
ఇప్పుడు కిరణ్ రాయలుగా ఇన్ఛార్జ్ ఇవ్వడమే ఈ తిరుపతికి దౌర్భాగ్యం. కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఎవడా అనేది కూడా గతంలో తెలియదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాకనే కిరణ్ రాయల్ అనేది ఇన్ఛార్జ్ గా వేసినప్పటి నుంచే ఇదిగా ఉంది. ఒక పవన్ కళ్యాణ్ గారు సీఎం గారు కళ్ళు మూసుకున్నారా అని అడుగుతున్నాను. ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ కళ్ళు మూసుకున్నారా అని అడుగుతున్నాను. ఇంత అన్యాయంగా ఒక లక్ష్మీనే కాదు, ఒక 10 మంది బాధితులు కూడా ఉన్నారు దీంట్లో. గతంలో నేను మాట్లాడినాను దీని గురించి మాట్లాడినప్పుడు కూడా రెస్పాన్స్ లేదు.
కొద్దిగా సైడ్కి రండి బాబు, ట్రాఫిక్ జామ్ ఏమ్మా ఇంక ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
ఈ రోజు మాట్లాడుతా ఉంటే ఈ సిఐ వాళ్ళు, ఎస్ఐ వాళ్ళు ఇలాగా మమ్మల్ని అడ్డుకుంటా ఉన్నారు. ఇది ఏమైనా న్యాయమేనా అని అడుగుతా ఉన్నాం. కిరణ్ రాయల్ ను తక్షణమే ఈ రోజు రాత్రి లోపల అరెస్ట్ చేయకపోతే మేము మహిళ ఐద్వా తరపున కానీ మొత్తం మహిళలంతా రేపు ధర్నా ఖచ్చితంగా జరుగుతుంది. ఎక్కడ జరుగుతుందో కూడా మేము చెప్పం, జరుగుతుంది మొత్తానికి.
ఓకే ఓకే
మీరేం అడ్డుకుంటారో మేము చూస్తాము. మేము పోలీసు వాళ్ళ కాదు, ఎవరికి భయపడం.
సరే సరే
ఒక చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కూడా భయపడే ప్రసక్తే లేదు.
సరే సరే.